ఏ
Your plan validity is expiring soon. Recharge immediately to enjoy
రే ఏమ్రా ఫోన్ కిందేసి తొక్కుతున్నాయిందిరా అట్లా?
ఫోన్ నా దగ్గరనే ఉందిరా. బండి మీద పోతున్నప్పుడు ఇంపార్టెంట్ కాల్ అనుకుని కాల్ లిఫ్ట్ చేసిన, కంపెనీ కాలు, అనవసరంగా కింద పడ్డా.
నీ ఫోన్ డైలర్లో ఈ ఆప్షన్ ఆన్ చేసుకుంటే నీ పాకెట్లో నీ ఫోన్ ఉన్నా సరే నువ్వు ఈజీగా ఎవరు కాల్ చేస్తున్నారో తెలుసుకోవచ్చు తెలుసా?
అవునారా, ఎట్లారా?
ఫోన్లో గూగుల్ డైలర్ యాప్ ఓపెన్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. నెక్స్ట్ ఇక్కడ కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే కాలర్ ఐడి అనౌన్స్మెంట్ అని ఉంటుంది. దీనిపైన ట్యాప్ చేసి ఇక్కడ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. ఆల్వేస్ పెట్టుకుంటే మనకు ఫోన్ చేసిన ప్రతిసారి ఎవరు కాల్ చేస్తున్నారో ఫోన్ అనౌన్స్ చేస్తుంది. అండ్ ఇక్కడ సెకండ్ ఆప్షన్ హెడ్సెట్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకుంటే మనం ఎప్పుడైతే ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేస్తామో అప్పుడు మాత్రమే కాలర్ ఐడి అనేది అనౌన్స్ అవుతుంది. అంటే మనం ఏ నేమ్ సేవ్ చేసుకుంటే వాళ్ళ నేమ్ అయితే అనౌన్స్ అవుతుంది అనమాట ఇయర్ ఫోన్స్ లో. అండ్ నెవర్ పెట్టుకుంటే మనకి కాలర్ ఐడి అనౌన్స్మెంట్ అనేది అయిపోద్ది.